ఏదో దిగులు, ఏమిటో బోరు కొట్టినట్టు అనిపించింది.
చిన్న మావయ్య, చిన్న మావయ్య, చిన్న మావయ్య, పాట ఉన్నది ఏ రాగంలో, మీరు పాడుతున్నది ఏ రాగంలో?
అవుని, ఆల్రెడీ వచ్చేసాను కదా, ఇంకా వస్తాడు నారాజేంటి?
ఆ వచ్చారులే, ఎక్కాల్సిన బస్సు మిస్ అయింది, వచ్చిన బస్సు ఎక్కాల్సి వచ్చింది.
ఇదిగో అమ్మాయి, నీకు పాడడం ఏమన్నా వచ్చా?
పొడవడం బాగా వచ్చు. అదే ఇంజక్షన్.
ఏంటి మాణిక్యం గారు, నా పాట దెబ్బకి అంబులెన్స్ రావాలా? చూడండి, అమెరికా నుంచి వచ్చిన పెద్దాంటి గారు ఆనందంతో షాక్ అయ్యేలా, చూసే వాళ్ళంతా ఆశ్చర్యంతో షేక్ అయ్యేలా చేస్తాను.
వావ్ అమ్మాయి, చాలా బాగా చేసావమ్మాయి. ఈ అమ్మాయికి బిల్డప్లే తప్ప ఏం వచ్చులే అనుకున్నాను, కానీ బ్రహ్మాండంగా పాడావు, డాన్స్ కూడా చేసావు. సూపర్.
Thank you aunty.
అయ్యో స్వర్ణ, తను మామూలు టాలెంట్ కాదు, మల్టీ టాలెంటెడ్.
ఈ విషయం నీకెలా తెలుసురా?
ఆ చూస్తేనే తెలుస్తుంది కదా బాబాయ్.
అబ్బో, నర్సు గురించే నీకు ఇంత తెలిస్తే ఇంకా డాక్టర్ గురించి ఇంకెంత తెలుస్తుందో.
అమెరికాలో మా పిల్లలు ఈ పాటలు పెట్టుకుని డాన్స్ చేస్తుంటే అప్పుడప్పుడు చూసేదాన్ని. మళ్ళీ షకీరాని కళ్ల ముందుంచినట్టుగా డాన్స్ చేసావు.
మరి మాకేంటి షకీల ఎలా కనిపించింది?
మాణిక్యం
అంటే షకీల కూడా మలయాళంలో సూపర్ ఇమేజ్ ఉంది పెద్దదినా. అక్కడ మెగాస్టార్లు సూపర్ స్టార్లు భయపడ్డారు తెలుసా?
అయ్యో, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో, నువ్వు కాసేపు నోరు మూసుకుని కూర్చో. రే కన్నయ్య, ఇప్పుడు నువ్వు పాడరా.
అవసరం లేదు స్వర్ణ, తను బాగా పాడిందిగా, ఇంకెవరు పాడినా అంతకంటే బాగా పాడలేం. నువ్వు ఇవ్వాలనుకున్న ప్రైజ్ ఏదో తనకే ఇచ్చేసే.
బాబు క్రిషు, నువ్వు మాలాగే పార్టిసిపెంట్వి. మార్కులు ఇవ్వడానికి నువ్వు జడ్జు కాదు, విన్నర్ ఎవరన్నది అధిష్టానం డిసైడ్ చేస్తుంది.
అవును.
Your right. Kannayya, నువ్వు పాడు.
తప్పదా సువర్ణ?
తప్పదు నాన్న,
కానీ మందేస్తే గానీ నాకు పాట రాదు.
కొన్ని ఫీల్ అవరా.
దేవుడా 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 దేవుడా, ఏ భగవాన్ నా పనికి మాలిన ఎదవా, హే భగవాన్ నా చెయ్యని తప్పు లేదా, హే భగవాన్. ఓ చెయ్యి జారిపోయింది, మంట కలిసిపోయింది ఈ నా జీవితం దేవుడా. దేవుడా దేవుడా, ఓ ఇంకోసారి ఇవ్వవా నా జీవితాన్ని నాకు ఇవ్వవా. రిపేరు రిపేరు కరులుంగా, రిపేరు రిపేరు కరులుంగా. తప్పు చేస్తే తిట్టే తోడు, ఫిల్టు పట్టి అడిగే తోడు, ముందు వెనకాలేడే ఎవడు దేవుడా. ఏ దిక్కులేని వాళ్ళకి దేవుడా, నువ్వు పెద్ద దిక్కు కదరా దేవుడా. అడ్డదారి తొక్కుతుంటే పీకొస్తా.
కన్నయ్య, ఒరే కన్నయ్య, ఒరే కన్నయ్య, ఏమిట్రా ఇది?
స్వర్ణ, కొంపదీసి నువ్వు కూడా రాగాలు తాళాల గురించి మాట్లాడతావేంటి? నాకు అవేవి రావు, వచ్చింది ఏదో చేసేసాను.
అవన్నీ తెలియాల్సిన అవసరం లేదురా, కాస్త స్పృహలో ఉండి చేస్తే చాలు.
ఏమైంది స్వర్ణ?
పనికి మాలేదవని, దిక్కుమాలిన ఎదవని, జీవితం మంట కలిసిపోయింది, నాశనం అయిపోయిందని ఏమిట్రా ఈ పాటలు? పాట పాడడానికి, డాన్స్ చేయడానికి ఇంతకన్నా మంచి పాటలు దొరకలేదా నీకు?
అదే
బంగారం లాంటి భార్య ఉండగా జీవితం మొత్తం కోల్పోయినట్టు ఆ పాట ఏమిట్రా?
ఒరే అబ్బాయి, తప్పులని నువ్వు చేసి దేవుణ్ణి అంటావేంట్రా? దేవుడు ఖాళీ ఉన్నాడనా?
నాకు అర్థమైంది కానీ మూసుకుని గమ్మునుండు
అమ్మా మీనాక్షి,
ఆ చెప్పండి అత్తయ్య.
బాబాయ్.
ఏదో తెలియని దిగులుతో అసలే మనసంతా చాలా విసుగ్గా ఉంది. ఒంటరిగా ఉన్నదాన్ని ఈ మాణిక్యం తీసుకొచ్చి ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తించి ఇంకా విసుగొచ్చేలా చేశాడమ్మా. నా మనసుకు హాయినిచ్చే ఓ మంచి పాట పాడమ్మా.
అంటే పెద్దత్త, నాకు ఇంగ్లీష్ పాటలు అవి రావు.
పాటంటే మనసుకు హత్తుకునేలా శ్రావ్యంగా ఉంటే చాలమ్మా, దానికి భాషతో సంబంధం లేదు.
మీనాక్షి, బ్రహ్మాండమైన ప్రైజ్ వస్తుంది, పాడు పాడు.
ప్రైజ్ కోసం కాదు మావయ్య, పెద్దత్తయ్య కోసం పాడతాను.
నా బంగారు తల్లే, పాడు.
ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. నా చూపుల దారులలో చిరుదివ్వెలు వెలిగేలా, నా ఊపిరి ఊయలలో చిరునవ్వులు చిలికేలా. జ్ఞాపకాలే మైమరపు, జ్ఞాపకాలే మేల్కొలుపు, జ్ఞాపకాలే నిట్టూర్పు, జ్ఞాపకాలే ఓదార్పు. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. అమ్మా అని పిలిచే తొలి పలుకులు జ్ఞాపకమే, రామ్మా అని అమ్మే లాలించిన జ్ఞాపకమే. అమ్మ కళ్ళలో అప్పుడప్పుడు చెమరింతలు జ్ఞాపకమే, అమ్మ చీరనే చుట్టే పాప జ్ఞాపకం, అమ్మ నవ్వితే పుట్టే సిగ్గు జ్ఞాపకం, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా. గుళ్ళో కథ వింటూ నిదురించిన జ్ఞాపకమే, బళ్ళో చదువెంతో బెదిరించిన జ్ఞాపకమే, గవ్వలు ఎన్నో సంపాదించిన గర్వం జ్ఞాపకమే, నెమలి కళ్ళనే దాచే చోటు జ్ఞాపకం, జామ పళ్ళనే దోచే తోట జ్ఞాపకం, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా, నా చూపుల దారులలో చిరుదివ్వెలు వెలిగేలా, నా ఊపిరి ఊయలలో చిరునవ్వులు చిలికేలా, ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా.
అబ్బబ్బబ్బబ్బా, సూపర్ మీనాక్షి, చాలా బాగా పాడావు. సూపర్ గా పాడావు మీనాక్షి.
బిడ్డని నిద్రపుచ్చడానికి తల్లి జోలపాట పాడినట్టు ఎంత హాయిగా పాడావమ్మా. చెవులో అమృతం పోసినట్టుగా అనిపించింది. నీ మనసే కాదమ్మా, నీ గొంతు కూడా బంగారమే.
ఆ పెద్దదినా, మార్కులు వేసే కార్యక్రమం అయిపోయింది. ఏదో బ్రహ్మాండమైన ప్రైజ్ ఇస్తా అన్నారు కదా, అదేంటో చెప్పండి మరి.
ఇది ఇస్తానన్న ప్రైజ్ ఇదా? దీనెంగిలి ముద్దు ఒక ప్రైజు. దానికోసం షకీరా సాంగు గొంతు చించుకొని పాడటం, ఒళ్ళలిసిపోయేలా ఎగరడం. ఛీ, ఎదవ జీవితం.
పెద్దదినా, గిఫ్ట్ అంటే ఏ విమానాలో కార్లు అనుకున్నా, ముద్దా.
చిన్నమావయ్య, అవేవి ఇవ్వలేనంత గొప్ప ఆనందాన్ని ఈ గిఫ్ట్ రూపంలో పెద్దత్తయ్య గారు నాకిచ్చారు. ఇది నా దృష్టిలో గిఫ్ట్ కాదు, ఎప్పటికీ మర్చిపోలేని గొప్ప జ్ఞాపకం. చిన్నప్పుడే అమ్మ పోయి అమ్మ ప్రేమకు దూరమైన నాకు ఆ అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో మొదటిసారి చూపించారు. ఒకవేళ అవే గనక ఇచ్చుంటే ఈ ప్రేమ ముందు అవన్నీ చిన్నవైపోయేవి. అమ్మని, అమ్మ ప్రేమని చూపించారు. Thanks పెద్దత్త.
Meenakshi.
నారే నరే నారే నారే నే నానే నర నానే నర నారే నర నార నారే నర నార నారే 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 నారే. మెసేజ్ పంపిద్దామా వద్దా? పాట అయితే చాలా బాగా పాడింది. ఫ్రెండ్సే కదా, ఏమనుకోదులే.
హాయ్.
ఈయన మెసేజ్ పెట్టారేంటి?
ఓయ్,
ఓయ్, నీ పాట చాలా బాగుంది.
ఈ పాట నాది కాదు, raja సినిమాలోది. రాసిన వారు సిరివెన్నెల సీతారామశాస్త్రి, పాడినవారు Chitra, music S A Raj Kumar.
ఏంటి జోకా?
అయ్యో కాదండి, సీరియస్గా. కావాలంటే మీరు ఇంటర్నెట్లో చెక్ చేసుకోవచ్చు.
నువ్వు చాలా చాలా బాగా పాడావు అంటున్నాను.
Really thank you,
Really thank you so much. So sweet.
thank you, thank you so much.
Thank you, thank you so much. సరే, ఇంకా
నిద్రొస్తుంది, మెసేజ్లు ఆపితే వచ్చి పడుకుంటాను.
అంతేనా?
ఇంకేం కావాలో? కుదిరితే కప్ కాఫీ, వీలైతే నాలుగు మాటలు. ఇంతేనా లేకపోతే ఇంకేమన్నా కావాలా?
గౌతమి,
అబ్బో, ఏమో అనుకున్నాను, మ్యాటర్ చాలానే ఉందే. ఆడబోతే చూడబుద్ధి, చూడబోతే ఆడబుద్ధి అన్నట్టు ఈ కొత్త వ్యాపారం ఎప్పుడు మొదలు పెట్టారో? పరిస్థితి అర్ధరాత్రి మెసేజ్లు చేసుకునే దాకా వచ్చిందంటే విషయం ఇంకెంత దాకా వెళ్ళిందో.
గౌతమి పిచ్చా నీకేమైనా? ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? అరే తనేదో బాగా పాడిందని అప్రిషియేట్ చేస్తున్నాను అంతే, దానికే ఇంత నాన్సెన్స్గా మాట్లాడతావేంటి?
ఇందాక అది పాట పాడినప్పుడు తెగ మురిసిపోయారుగా, సరిపోలేదా? ఇప్పుడు మెసేజ్లు చేసి కూడా చెప్పాలా? పోనీ ఒక పని చేయండి, ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి గాన కోకిలకి ఘన సన్మానం అని సన్మానం చెయ్యండి, ఇంకా బాగుంటుంది.
గౌతమి, ఫూలిష్గా మాట్లాడుకో, ఎందుకంత జలసి? నువ్వు పాడినప్పుడు కూడా బ్రహ్మాండంగా పాడింది, గౌతమికి ప్రైజ్ ఇవ్వండి అని చెప్పాను కదా.
ఆ చెప్పావు క్రిష్, కానీ నీ మాటల్లో స్టెబిలిటీ ఉండట్లేదు. మీ పెద్దమ్మ కూడా అంతే. నేను పాడినప్పుడు ఏ పిల్ల సూపర్గా పాడావు, కళ్ళ ముందు షకీరాని చూపించావు అని అన్నారు. తర్వాత మీనాక్షి పాడగానే అబ్బబ్బబ్బబ్బబ్బా, తల్లి జోలుపాట పాడినంత హాయిగా ఉందమ్మా, ఎంత బాగా పాడావమ్మా అని వెంటనే ప్లేట్ మార్చేసింది.
షడప్ గౌతమి, పెద్దమ్మ గురించి అలా తప్పుగా మాట్లాడమంటే మర్యాదగా ఉండదు. పెద్దమ్మ ఏది మాట్లాడినా కరెక్ట్గానే ఉంటుంది. ఇంకొకసారి ఎప్పుడైనా అలా మాట్లాడావంటే నిజంగానే మీనాక్షి జోలపాట పాడినంత హాయిగా పాడింది. తన గొంతు కూడా తన మనసులాగే మట్టి కంటే స్వచ్ఛంగా ఉంది. నీతో ఇదే ప్రాబ్లం గౌతమి, ఎదుటి వాళ్ళు మనకంటే బెటర్గా ఉంటే రిసీవ్ చేసుకోలేవు.
ఎంత మాట అన్నావు క్రిష్, ఇదే నన్ను నన్ను అర్థం చేసుకుంది. నీ మాటల్లో ఎంత దూరం ఎంత లోతుందో కనిపిస్తుందా నీకు?
ఈ నెగిటివ్ థింకింగే మానుకోమని చెప్తున్నాను. నీ రూపం నాకు కావాలి, కానీ మీనాక్షి లాంటి మనసు నీలో ఉంటే ఇంకా బాగుంటుంది. అలాంటి మనసు ఉండాలని కోరుకుంటున్నాను.
ఏంటి ఆవిడ గారి మనసు నాకుండాలా? సరే, ఆవిడ గారి మనసు నాకు ఇస్తుందేమో అడగండి, ఆపరేషన్ చేయించుకొని పెట్టేసుకుంటాను.
నీకు చెప్తే అర్థం కాదులే గాని వెళ్ళి పడుకో.
అర్థం కాకపోవడం ఏముంది, చాలా చాలా బాగా అర్థమైంది. క్రిష్, నువ్వు చాలా మారిపోతున్నావు, అది ఇంకా బాగా అర్థమవుతుంది.
గౌతమి, నోరు మూస్తావా? వెళ్ళు, విసిగించకుండా వెళ్ళి పడుకోపో.
ఏంటి నేను నేను విసిగిస్తున్నానా?
వెళ్ళమని చెప్తుంటే అర్థం కాదా నీకు? వెళ్ళు.
అబ్బా, ఈ ఆడాళ్ళకి ఇంత జలసేంట్రా బాబు.
నువ్వు చూడు చూడకపో, నువ్వు చూడు చూడకపో, నే చూస్తూనే ఉంటా.
అయ్యో బలరాం, ఇప్పుడు నువ్వు పాడవలసిన పాట ఇది కాదు. కుడి ఎడమైతే పొరపాటు లేదో ఓడిపోలేవోయ్ అని నువ్వు పాడుకుంటూ ఉండు. ఈలోపు నేను వెళ్ళి ఆన్లైన్లో ఒక చిన్న కుక్కు పిల్లని ఆర్డర్ చేసి వస్తానే. అప్పుడు ఈ సిచ్యుయేషన్ కి నీ పరిస్థితికి కరెక్ట్ గా సూట్ అవుతుంది. ఓకేనా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మాట్లాడడం కాదు, జరగబోయేది అదే. నువ్వేమో ఇక్కడ నువ్వు చూడు చూడకపో అంటూ పాడుకుంటూ ఉండు, కానీ వాళ్ళేమో అక్కడ నాకు నువ్వు నీకు నేను ఒకరికొకరం నువ్వు నేను అంటూ చాటింగులు మెసేజ్లతో కొత్త వ్యవహారం మొదలు పెట్టారు.
లవ్ చేస్తున్నావా?
మాణిక్యం గారు, చెస్లో సిపాయిలకి చాలా తక్కువ పవర్ ఉంటుందండి. వాటితో ఎంతసేపు యుద్ధం చేసినా సరే ఎదురుగా ఉన్న రాజుకి చెక్ పెట్టలేరు.
మావయ్య, చెస్లో అందరికంటే ఎక్కువ పవర్ ఉండేది ఎవరికో తెలుసా? క్వీన్కి. అదే మంత్రికి. చూడటానికి కిరీటం పెట్టుకుని సాఫ్ట్గా కనిపిస్తుంది గాని ఒళ్ళు బలిసిన ఏనుగునైనా సరే ఢీ కొట్టి అవతల పడేయగలదు నాలాగా.